అది సతీ సహన, అది మన మనుస్మృతి కావచ్చు, మనుధర్మం కావచ్చు, ఏదైనా కావచ్చు. ఆయన ఆ మనువు ఆయన ఏదైతే ఏర్పాటు చేసిండో మనుస్మృతిలో కొన్ని చెప్పిండు, మనుధర్మంలో కొన్ని చెప్పిండు. ఆ దాన్ని ఇప్పటికీ అందుకనే వీళ్ళు రాముడు దేవుడు, రాముడు రాముడు, ఇంకా 4 రోజులు, ఇంకా ఒక 10 ఏళ్ళు పోయిన తర్వాత రాముడు దేవుడు కాదని మాట్లాడే వాళ్ళు బీజేపీలో ఉంటారు చూడు, ఖచ్చితంగా అంటారు వాళ్ళు.
అంటే మోదీ దేవుడు అంటారేమో.
మోదీ కూడా అన్నారు, మనువే దేవుడు అంటారు.
అంతే అంతే.
క్రిస్టియన్లు ఎట్లయితే క్రీస్తు దేవుడు అన్నారో, ముస్లింలు ఎట్లయితే అల్లా దేవుడు అన్నాడో, వాళ్ళంతే మనువుని మను మహర్షి అని ఎందుకంటారు? బీజేపీ వాళ్ళు బయటికి చెప్తలేరు కానీ, ఆర్ఎస్ఎస్ వాళ్ళు బయటికి చెప్తలేరు కానీ,
రేపు రానున్న రోజుల్లో జరిగేది అదే ఇక.
ఖచ్చితంగా మను మహర్షి ఆయనే కదా ఈ మానవ జాతికి, ఈ సృష్టికి మూల పురుషుడు మనువనే చెప్తారు వాళ్ళు.
అవును.
బయటి అంటే మనకు అందరికి బయటికి చెప్తలేరు కానీ వాళ్ళు ఇంటర్నల్గా అదే చెప్తారు.
అంటే ఏది ఏమైనా అప్రమత్తం కావాల్సిన అవసరం అయితే ఉన్నదంటావు.
ఖచ్చితంగా అప్రమత్తం కాకపోతే ఇది ఎవరి కోసం కాదు, మన కోసం. ఈ